చెట్లకి మొక్కలకి
అదే ఏమన్నా ప ఏమన్నా పని ఉంటే చెప్ చెప్పన్నా.
పని అంటే మొక్కలకి పాదులు చేయాలా.
అవి ఆ మొక్కలకి
పాది పది రూపాయలు లెక్కన ఇస్తాను.
ఒక్కో పాది పది రూపాయలు లెక్కన ఇస్తావు.
అది ఎన్ని పాదులు చేసుకుంటే అన్ని పాదులు.
ఎన్ని పాదులు చేసుకుంటే అన్ని పాదులు. సరే అన్న, చేసుకుంటా.
ఏమి ఎన్ని రోజులైంది వచ్చే? ఏమైనా పని చూసుకునేదిలే, ఏమో తిండికి ఆడ నుంచి వస్తాయి డబ్బులు?
అయింది
ఈ డబ్బులు లేవు, పని లేదు, ఏమీ లేదు.
కాదు ఇప్పుడు ఏ
ఇది ఎంత చెడబెట్టినవు? తిండికి ఎట్టయ్యా? అవన్నీ వచ్చే టైం అయ్యిందే.
ఎవరు గుమ్మస్తా వస్తాడు అన్న అన్న ఏదో పని అన్న అడగతా అయిపో.
పని ఏదో ఒకటి అడిగి కనుక్కుంటే కదా ఏడా ఇంట్లోకి.
ఏదో ప ఏదో పని అడిగి కనుక్కొని పని చేసుకుంటా కదా ఈ పూటకే ఎంతో కొంత వస్తుంది కదా.
అదే వచ్చే టైం అయ్యింది కదా, పోయి అడిగి కనుక్కొని ఏదో ఒక పనికి పోతే కదా, లేకపోతే ఎట్టా?
పో పోతా. ఈరోజు ఎట్టయినా సరే గుమ్మస్తా అక్కడ పని పట్టేయాలా, పని మందలు తేల్చేయాలా. ఏదో పని ఇస్తే బాగుండాయి నా దేవుడి వల్ల.
ఏవయ్యా ఎట్టండవు?
ఏముందన్నా, బాగున్నాటనా? బాగున్నానన్నా.
చెట్లకి మొక్కలకి
ఏదే ఏమన్నా ప ఏమన్నా పని ఉంటే చెప్ చెప్పన్నా.
పని అంటే మొక్కలకి పాదులు చేయాలా.
అవి ఆ మొక్కలకి
పాది పది రూపాయలు లెక్కన ఇస్తాను.
ఒక్కో పాది పది రూపాయలు లెక్కన ఇస్తావు.
అది ఎన్ని పాదులు చేసుకుంటే అన్ని పాదులు.
ఎన్ని పాదులు చేసుకుంటే అన్ని పాదులు. సరే అన్న, చేసుకుంటానన్నా. అట్లాగే అంటే ఈ చిన్న చిన్న మొక్కలకే కదా.
అది రాసబ్ద పాదు చేసుకో చూపిస్తా. గడ్డి చెక్కాల, చెక్కు చెక్కుదాన్ని గడ్డి చెక్కి శుద్ధంగా పాదు చేయి.
గడ్డి గడ్డి చెక్కాల
నీకు నీళ్ళు పట్టుకోవడానికి అవకాశం బాగుంటుంది.
అంటే నీళ్ళు పట్టుకునేదానికి అవకాశం బాగుంటుంది.
ఆ రకంగా చేసావనుకో నీకు రెండు మొక్కలు బతికితే నువ్వు ఏడ నిలబడేదానికి అవకాశం ఉంటుంది.
అవునవునులే.
అది
ఒక్కో పాదికి పది రూపాయలు ఇస్తా.
పది పది రూపాయలు పడుద్ది.
కొద్ది పాదిలో గడ్డి కూడా లాగేసి అట్లా ఉండాల
ఈ రకంగా చేయమంటావు.
అది.
ఈ రకంగా చేస్తే ఒక్కో పాదికి పది రూపాయలు ఇస్తాం. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ రకంగా చేస్తే మనకన్నా ఒక్కో పాదికి పది రూపాయలు అయితే ఇస్తానంటున్నాడు. ఎన్ని పాదులు చేస్తానో చూద్దాం. అయినా ఫ్రెండ్స్ మనం అనుకుంటాం కానీ అసలు పాదులు చేయాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. అసలు అది కాకుండా ఈ ఎండలో కూడా చేయాలంటే బా భలే ఇబ్బందిగా ఉంది నాయన. మనం ఎప్పుడు చేసిన వాళ్ళం కాదు, కళ్ళుతో పచ్చగా పోతున్నాయి, కళ్ళు అయితే తిరిగిపోతున్నాయి అసలు. ఇప్పటికైతే ఒక ఐదు పాదులు అయితే చేసాము. పోదాం, ఈ ఐదు పాదులకి ఏమన్నా ఎంత కొంత ఇస్తాడేమో అడగదాం పోయి. ఎండ మాసం భలే కాస్తుంది ఫ్రెండ్స్. కావాల్సి ఉంటే రేపు టైం పొద్దున్నే వచ్చి చేసుకుందాం. ఎంత ఇస్తాడో ఈ ఐదు పాదులకి చూద్దాం. ఏమంటాడో, ఐదు పాదులే తీసా నేను. గుమస్తా ఏమంటాడో ఏందో. ఏమన్నా ఐదు పాదులు అయితే చేశాను ఈ ఎండకే, అంతకుమించి ఎక్కువ చేయలేకపోయింది నేను. తర్వాత అయినా తర్వాత ఎప్పుడైనా చేస్తాను.
ఆ కర్ర ఎప్పుడు చేస్తావా?
ఐదు పాదులకి డబ్బులు.
డబ్బులు కావాలా? సరే ఇదిగో యాభై.
ఫ్రెండ్స్ చూసారు కదా, మనమైతే ఐదు పాదులు అయితే చేసాము. ఎలా చేసాము అనేది కూడా మీరు చూసారు కదా. దానికైతే మనకైతే ఐదు పాదులకి అయితే డబ్బులు అయితే ఇచ్చాడు అన్న. కొరవ పాదులు అయితే మళ్ళీ చేస్తాను అన్న అయితే. సరే అట్లాగే.
కర్ర కూడా చేసి.
ఈ పూట యాభై రూపాయలు సంపాదించాను. ఏమంటుంది అరుణ చూడాలి. నాయన అబ్బా
ఏం పని పంపి
ఏం పని చేసేది ఉందో. గుమస్తా వచ్చాడు. గుమస్తాని అడిగాను, ఏదో పని ఉంటే చెప్పాను నన్ను. ఆడు పాదులు ఉన్నాయి, పాదులు తవ్వుకోమన్నాడు. ఒక్కో పాదికి వచ్చి పది రూపాయలు ఇస్తాడు ఒక్కో పాదికైనా.
ఏం అడగకూడదు, పదిహేను అన్న అడగకూడదు.
నా పది రూపాయలైనా మనం కొత్త అయిపోయా, పది రూపాయలు ఇస్తాడు సరే అని చెప్పి కష్టపడి ఐదు పాదులు చేసిన. ఐదు పాదులకి యాభై రూపాయలు ఇచ్చాము పోయాడు. మధ్యలో ఇంకో ఇంకోటి జరిగింది ఆడ.
ఏమైంది?
ఆడ నాలుగో పది చేసలేక కళ్ళు తిరిగినాయి ఆడ. కాసేపు చెట్టు కింద కూర్చొని ఆయన కాడే పోయి ఐదు పాదులు చేసినాయి అని చెప్తే ఇదిగో యాభై రూపాయలు ఇచ్చాడు. ఇదిగో యాభై.
అది ఇచ్చాడా?
సరే ఏమైందో సాయంత్రం పోయి తెద్దులే.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ రోజైతే నేను కష్టపడితే యాభై రూపాయలు అయితే సంపాదించాను. యాభై రూపాయలతో నెక్స్ట్ మనం ఏం చేయబోతున్నాం అనేది అయితే యాభై రూపాయలతో నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది ఫ్రెండ్స్. వీడియో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన మారుమూల మామిడి తోట అనే సిరీస్ మీకు నచ్చిందా లేదా అనేది కూడా అయితే కింద అయితే కామెంట్ చేయండి, మేమైతే తెలుసుకుంటాం. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి ఈ సిరీస్లు అనేది కూడా కామెంట్ చేస్తే అటువంటి వీడియోస్ అయితే మేము చేస్తాం ఫ్రెండ్స్. ఓకే, ఇంతవరకు సెలవు తీసుకుంటూ ఓకే బాయ్ ఫ్రెండ్స్.